79వ స్వాతంత్ర దినోత్సవ కార్యక్రమాన్ని పురస్కరించుకుని ఈ కార్యక్రమ తిరంగా యాత్రకు సహకరించినటువంటి విద్యార్థిని విద్యార్థులకు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, గ్రామ పెద్దలకు, పోలీస్ శాఖ వారికి, ప్రతి ఒక్క ఉద్యోగస్తులకు కూడాను శుభాకాంక్షలు, 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా నడిపించినటువంటి అందరికీ కూడాను శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ.
79వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఈ తిరంగా ర్యాలీలో పాల్గొన్న అధికారులకి, గ్రామస్తులకి, కూటమి నాయకులకి, వివిధ పార్టీల నాయకులకి, గ్రామ పెద్దలకి అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు, స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఇప్పుడు మనం చేసింది కేవలం ర్యాలీ ఊరేగింపు కాదు, భారతదేశ మన గుండెల్లో ఉన్న దేశభక్తిని చాటుకున్నామని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా.
రే తప్పుకోరా, ఎటు తిరుగుతున్నావు రా తమ్ముడు?
ఈ త్రివర్ణ పతాకాన్ని, ఇంత పెద్ద త్రివర్ణ పతాకంతో మనం చేసిన ఈ ఊరేగింపు మన గుండెల్లో ఉన్న మన దేశభక్తికి నిదర్శనం అని చెప్పి మీ అందరికీ నేను తెలియజేస్తా ఉన్నా. మనకి స్వాతంత్రం రాకముందు బ్రిటిష్ వాళ్ళ కబంధ హస్తాల్లో మన భారతదేశం మగ్గిపోతున్నప్పుడు మనకి స్వేచ్ఛ లేక, స్వాతంత్రం లేక చాలా ఇబ్బందులు పడుతున్నప్పుడు ఎందరో స్వాతంత్ర సమరయోధులు అల్లూరి సీతారామరాజు, భగత్ సింగ్, లాలా లజపతి రాయ్, బాలగంగాధర్ తిలక్, బిపిన్ చంద్రపాల్ ఇలాంటి ఎందరో త్యాగధనులు వాళ్ళ జీవితాలను త్యాగంగా పెట్టి ఆత్మ బలిదానాలు చేసుకొని మనకి స్వాతంత్రాన్ని సముపార్జించి పెట్టారు. ఈ ఆగస్టు 15 తర్వాత జనవరి 26 ఈ రెండు కూడా మనకి గొప్ప పండుగలు. ఆగస్టు 15 నాడు మనం మన దేశభక్తిని చాటుకొని మన దేశం స్వేచ్ఛ వాయువులు పీల్చుకోవడానికి ఆత్మ బలిదానం చేసిన స్వాతంత్ర సమరయోధులను మనందరం కూడా గుర్తుంచుకొని, వాళ్ళ త్యాగాలను గుర్తుంచుకొని మన దేశ అభివృద్ధికి మనందరం కూడా పాటుపడాలని మీ అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
రాజా గారికి నమస్కారాలు. అదేవిధంగా మరి సభకి విచ్చేసిన మరి బీజేపీ నాయకులకి అందరికీ, అది కూడా నాయకులకి అందరికీ కూడా నమస్కారాలు, ధన్యవాదాలు. ఈ కార్యక్రమానికి మరి సహకరించిన మన టీచర్స్కి అందరికీ, మరి విద్యార్థి విద్యార్థులందరికీ అందరికీ ధన్యవాదాలు తెలియజేయాలి. ఎందుకంటే ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడానికి మరి టీచర్స్ అందరూ, హెడ్ మాస్టర్స్ సహా మొత్తం టీచర్స్ అందరూ సహకరించి ఈ రోజున మరి చనుబండలో మొదటి అధ్యాయం అనమాట ఇది. ఇది గతంలో ఎప్పుడు కూడా చేయలేదు మనం. బీజేపీ వారి సహకారంతో, మన బుర్రి శేఖరు సహకారంతోనే ఇది సాధ్యమైంది. ఇంత 100 మీటర్లు జెండా తేవటం మరి అక్కడ మన నియోజకవర్గంలోనే ఎక్కడ కనపడలేదు. మరి ఆ విధంగా ఈ రోజున బీజేపీ వారి సహకారంతో, మరి కుటుంబ నాయకుల సహకారంతో, మీ అందరి సహకారంతో మరి ఈ కార్యక్రమాన్ని చేసినందుకు మరి బీజేపీ నాయకులు మన బుర్రి శేఖర్కి, అదేవిధంగా మండల పార్టీ అధ్యక్షుడికి, తర్వాత పెద్దలు వాసుదేవరావు గారికి, మరి ఇక్కడ వచ్చిన మరి నాయకులకి అందరికీ పేరు పేరున, అదేవిధంగా పోలీసు వారికి, మరి మాకు సహకరించిన పోలీసు వారికి, మీడియా మిత్రులకి, అదేవిధంగా మరి స్కూల్ పిల్లలకి అందరికీ నా ఆశీస్సులు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా.